శోభన్ వరలక్ష్మి దగ్గరకు వచ్చి వెన్నెల డైరీ ఇస్తాడు. ఈ డైరీ చదవండి, వెన్నెల మనసులో ఉన్న అర్థం ఏంటో మీకు తెలుస్తుందని చెప్పి ఇస్తాడు. ఇక వరలక్ష్మి అయితే ఆ డైరీ ఓపెన్ చేసేలా చదువుతుంది. ఇక ఆ డైరీ మొత్తం ఇలానే ఉంటుంది. కృష్ణని కలిసాకే నాకు ప్రేమ అంటే ఏంటో తెలిసింది. కృష్ణని కలిసాకే ఒక మనిషిని ప్రేమిస్తే ఎలా ఉంటుందో తెలిసింది. కృష్ణని కలిసాకే నాకు అన్నీ తెలిసాయి. కృష్ణతోనే నేను జీవితాంతం ఉండాలని అనుకుంటున్నాను. కృష్ణ నాకు అంత దగ్గరయ్యాడు. నేను కృష్ణని ప్రేమిస్తున్నానని చెప్పి ఆ డైరీ మొత్తం రాసి పెట్టి ఉంటుంది. ఇక వెన్నెల డైరీని చదివి వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. వెన్నెల కూడా కృష్ణ మీదే మనసు పారుకు పారేసుకుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ డైరీ చదివి వరలక్ష్మి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ వెన్నెల వస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఆగు వెన్నెల, ఏంటి నేను వస్తున్నానని నువ్వు వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి తన భుజం మీద చెయ్యి వేసి ఆపుతాడు. దాంతో వెన్నెల అయితే చాలా సీరియస్గా చూస్తుంది. ఏంటి వెన్నెల, నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు, అయినా సరే నువ్వెందుకు బయటపడటం లేదు? నీకు వైష్ణవి వైష్ణవి మీద ఉన్న మమకారంతో నువ్వు నన్ను దూరం పెడుతున్నావు కదా, కానీ నీకు నా మీద ప్రేమ ఉంది కదా, చెప్పు వైష్ణవి, చెప్పు వెన్నెల అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వెన్నెల అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక కృష్ణ మాత్రం చెప్తావా లేదా, నీకు నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, నువ్వు నన్ను దూరం పెట్టకు వెన్నెల, ప్లీజ్ వెన్నెల అని చెప్పి వెన్నెల రెండు చేతులు తీసుకొని తన చేతులతో ఇలా ముద్దు పెడతాడు. దాంతో అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కృష్ణ మాత్రం నువ్వు నన్ను దూరం పెట్టకు వెన్నెల, ప్లీజ్ వెన్నెల అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా తన చేతులు లాగేసుకొని కృష్ణ చంప పగలగొడుతుంది. దాంతో కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వెన్నెల, నా మీద నీకు ప్రేమ ఉందని తెలుసు, వైష్ణవి కోసం నువ్వు ఈ ప్రేమ మొత్తం చంపుకుంటున్నావు నాకు తెలుసు అని చెప్పి అంటాడు. అయినా సరే వెన్నెల కృష్ణ మాట వినకుండా తన చంప పగలగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.